నమస్కారం ప్రజలారా. విజయసాయిరెడ్డి మా కసిరెడ్డిని అడ్డంగా ఇరికిచ్చినాడు. ఏంటంటే మన విజయసాయిరెడ్డి ఒక ప్రెస్ మీట్లో మద్యం కుంభకోణంపై ఏంది మీ కథ, మీకంతా తెలుసు కదా అంటే నాకేమీ తెలీదు, అంతా కూడా ఈ రాజు కసిరెడ్డిదేను అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఈ కసిరెడ్డి ఇప్పుడు పరారు అయిపోయినాడు. కథం కేల్ కథం దుకాణం బంద్. ఏడున్నాడో మరి తెలియదు. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మద్యం పాలసీని తీసుకువచ్చింది మా ప్రభుత్వం. మేము అధికారంలో ఉన్నప్పుడు మా జగనన్న మద్యం కుంభకోణంలో ఏ విధంగా డబ్బులు కొట్టినాడో మీకు తెలుసు. ఏ విధంగా నాసిరకమైన మద్యాన్ని నమ్మి రాష్ట్రంలో ఉండేటువంటి ఈ మద్యం ఎవరైతే మందుబాబులు ఉంటారో వాళ్ళ కిడ్నీలు లివర్లు పెరాలసిస్ వచ్చేట్టుగా ఏ విధంగా వాళ్ళు బాధలు పడినారో అది తెలుసు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఎక్కడైనా సరే బ్యాంకు యూపీఐలు ఉంటాయి, ఆన్లైన్ పేమెంట్లు ఉంటాయి, ఏది ఇంకొకటి ఏది ఇంకొకటి ఏదో ఉంటుంది, దాన్ని అన్నీ ఉంటాయి, క్రెడిట్ కార్డు డెబిట్ కార్డులు అన్నీ యాక్సెప్ట్ ఉంటుంది, మొత్తం ఉంటుంది. కానీ ఎక్కడా లేని విధంగా డబ్బులు ఇవ్వాలా, బాటిల్ తీసుకొని పోయాలా అనేటువంటి ఒక పాలసీని తీసుకొచ్చాడు మా అన్న. ఈ నల్ల ఈ డబ్బు అంతా ఎట్టబోయింది, ఈ డబ్బు ఎక్కడికి పోయింది, ఈ మూటలు ఆడికి పోయినాయని ఇంతకుముందు గతంలో మనం కూడా చూసే ఉన్నాం. ఆ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా మాట్లాడినారు దీని గురించి. ఇప్పుడు దీ ఇప్పుడు రాజు కసిరెడ్డి గురించి మాట్లాడదాం. రాజ్ కసిరెడ్డి పరారు, మద్యం కేసులో మూడోసారి విచారణకు ఇది గైహాజరు అంటే ఏ లేదు. తెర వెనుక నుంచి నడిపిస్తున్న ఓ ఐపీఎస్ అధికారి, ఎవరో ఐపీఎస్ అధికారి కూడా త్వరలోనే బయటకు వచ్చారు. వైకాపా హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో నాటి ప్రభుత్వ పెద్దల తరపున అన్నీ తానే వ్యవహరించారని అభియోగాలు ఎదుర్కొంటున్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అలియాస్ రాజ్ కసిరెడ్డి వరుసగా మూడోసారి సిట్ నోటీసులు బేఖతారు చేశారు. బుధవారం విచారణకు రాకుండా పరారయ్యారు. మద్యం కేసులో విచారణకు హాజరు కావాలంటూ గత నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో వరుసగా రెండుసార్లు సిట్ నోటీసులు ఇచ్చినా ఆయన ఖాతారు చేయలేదు. ఏపీ ప్రభుత్వంలో తాను IT రంగ సలహాదారుడుగా పనిచేశానని, ఎక్సైజ్ కేసుతో తనకు సంబంధం ఏంటో అందులో ప్రమేయం ఏంటో తెలియదంటూ అడ్డగోలు వాదనలతో సిట్ అధికారులకు ఆ మెయిల్ పంపించారు. ఈ కేసులో తనకు ఏ ప్రతిపాదన నోటీసులు ఇచ్చారో చెప్పాలంటూ ఎదురు ప్రశ్నించారు. సిట్ నోటీసులన్నీ సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ వేశారు. వాటిలో తాము జోక్యం చేసుకోబోమని కోర్టు స్పష్టం చేసింది. న్యాయస్థానం ఆదేశాల మేరకు విచారణ హాజరయ్యేందుకు రాజ్ కసిరెడ్డి తరపున సమయం ఇస్తూ ఏప్రిల్ తొమ్మిదిన విచారణకు రావాలంటూ ఈ నెల ఐదున సిట్ అధికారులు నోటీసులు ఇచ్చారు. ఈసారి కూడా ఆయన విచారణకు రాలేదు, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి పరారైపోయారు. జగన్ హయాంలో కీలక స్థానంలో ఉన్న అధికారి స్కెచ్. రాజ్ కసిరెడ్డి తెర వెనుకల నుంచి ఓ ఐపీఎస్ అధికారి నడిపిస్తున్నారనే ఆరోపణలున్నాయి. కీలక హయాంలో జగన్ హయాంలో అత్యంత కీలకమైన పోస్టును దక్కించుకుని అప్పట్లో ప్రతిపక్ష నేత chandrababu ఆ కథలన్నీ ఉన్నాయి. నేనేం చెప్తాను అంటే ఇంకా ఏదో రాశారు, అసలు సూత్రధారులు బయటకు వస్తారని జగన్ జమానాలో నాటి ప్రభుత్వం పెద్దలకు లంచాలు చెల్లించేందుకు అంగీకరించిన వారికే మద్యం సరఫరా ఆర్డర్లు కట్టబెట్టడం, వారి నుంచి ముడుపులు వసూలు చేయడం వంటివన్నీ రాజ్ కసిరెడ్డి నిర్వహించేవారిని సిట్టు దర్యాప్తులో గుర్తించి ఆయన్ను ప్రశ్నించే ఈ లంచ సొమ్మును అంతిమంగా ఎవరికి చేరిందో బయటకు వచ్చే అవకాశం ఉంది. అందుకు ఆయన సిట్టు చిక్కకుండా గత ప్రభుత్వంలో పెద్దలు అప్పట్లో కీలక స్థానంలో పనిచేసిన ఐపీఎస్ అధికారి అజ్ఞాతంలోకి పంపించినట్లు సమాచారం. ఎవరైతే ఐపీఎస్ అధికారి ఉన్నాడో మరి ఐపీఎస్ అధికారిని ఏమన్నా బయటికి తీసుకువచ్చే ఈ యొక్క రాజ్ కసిరెడ్డి అనేటువంటి వ్యక్తి చేసినటువంటి ఎక్కడెక్కడ చేతులు తడిపినాం, మనం ఎక్కడెక్కడ ఎన్నెన్ని కోట్ల రూపాయలు మిగిలిచ్చినాం, ఎక్కడ పులివెందుల బత్తాయి తోటల్లో ఈ యొక్క కల్తీ నాసిరకమైనటువంటి మద్యాన్ని అంతా కూడా మనం తయారు చేసినాం, ఏంది కథ, ఏంది వ్యవహారం అనేది అంతా కూడా బయటకు వస్తుంది. ఎందుకంటే మద్యంలో ఏ విధంగా కుంభకోణాలు జరిగినాయో అందరికీ తెలుసు. ఏ విధంగా ఇది ప్రభుత్వం యొక్క షాపులేనని చెప్పి ఏ విధంగా బెల్ట్లు అమ్మినారో తెలుసు. ఏ విధంగా నాసిరకమైన మద్యాన్ని వాటికి ఊర్లు పేర్లు లేకుండా ఆ ఒక కంపెనీ కాదు, గతంలో ఉన్నటువంటి కంపెనీలన్నింటినీ కూడా తరిమేసి మన సొంతానికి సంబంధించి స్టిక్కర్లు అతికిచ్చి ఏ విధంగా వాటిని అమ్మినామో తెలుసు. ఈ రోజు ఉన్న ప్రోడక్ట్ రేపు ఉండదు, ఈ రోజు ఉండేటువంటి ఈ బ్రాండ్లు రేపు ఉండవు. ఏ విధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ఈ ప్రజానీకం అంతా మందుబాబులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా ఏ విధంగా ఇబ్బందులు పాలైనారో తెలుసు. సో నేనేం చెప్తానంటే బయట రాష్ట్రాల నుంచి ఏ విధంగా మందు తెచ్చి స్వయంగా మన ycp పార్టీ నాయకుల దగ్గరుండి ఏ విధంగా అమ్మించినారో తెలుసు. ఇటాటివన్నీ కూడా బయటికి రావాలంటే ఖచ్చితంగా ఈ రాజ్ కసిరెడ్డి అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఎన్నో అదుపులోకి తీసుకొని సిట్ అధికారులు ప్రశ్నిస్తే తప్ప నిజాలు అనేటివి బయటికి రావు. నేను ఇంకొకటి చెప్తున్నా, మద్యం పాలసీలో జగనన్న ఎన్ని కోట్ల రూపాయలు అవినీతి చేసి ఉంటాడు అనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. నమస్కారం.